రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం.
అందరికీ నమస్కారం, నేను మీ kadali lakshman kumar. ఈరోజు ఈ వీడియోలో Nagarjunakonda, Nagarjuna Sagar dam మధ్యలో ఉన్న Nagarjunakonda, అంటే Nagarjuna Sagar dam మధ్యలో ఉన్నదనే దానికన్నా ఈ నాగార్జున సాగర్ లోయ ప్రాంతాన్ని అంతా మొత్తం Nagarjunakonda లోయ ప్రాంతాన్ని అంతా ముంచేసి నాగార్జున డ్యామ్ కట్టారు, అదే నాగార్జున సాగర్ కట్టారు. సో అక్కడ మ్యూజియం ఇంకా చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా మనం ఈ వీడియోలో చూద్దాం.
నాగార్జున సాగర్ నుంచి నాగార్జున కొండకు వెళ్ళినప్పుడు ఈ రకంగా మనం బోటింగ్ పూర్తి చేసుకుని అయితే రాగానే ఇదంతా కూడా మరొక ప్రపంచంలోకి వచ్చామా అనే అంత విధంగా ఈ ఐలాండ్ అయితే ఉంటుంది. ఇంత పచ్చదనంగా కనిపించే ఈ ప్రాంతాన్ని చూస్తూ ఉంటే మనసంతా చాలా ఆహ్లాదంగా ఉంటుంది. కానీ ఈ కనిపించే గోడలు కావచ్చు, ఇక్కడ ఉన్న ప్రాంతం అంతా కూడా నాగార్జున కొండ అనే కన్నా చరిత్ర కొండ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ ఐలాండ్లో ఎంతో గొప్ప చరిత్ర దాగుంది. మనం అందరం కూడా వెళ్ళి ఓకే వెళ్ళామా వచ్చామా అని చెప్పని చాలా అనుకుంటాం. ఇక్కడ మాత్రం అసలు తెలుసుకునే కొలది తెలుసుకునే విధంగా అనేకమైన చరిత్ర పాఠాలు అయితే మనం తెలుసుకోవచ్చు. మనం చిన్నప్పుడు చరిత్ర పాఠాల్లో ఆదిమానవులు ఎలాంటివి వాడేవారు, ఎలాంటి గతంలో ఉపయోగించారని చెప్పి మనమైతే చూసాము. అటువంటివన్నీ కూడా ఒరిజినల్గా ఏమేమి వాడారు అన్నీ కూడా రియల్గా మనం ఇక్కడ ఈ మ్యూజియంలో అయితే మనం చూడవచ్చు. అంతేకాదు చాలా అంటే చాలా చాలా గొప్ప విషయాల్ని మనం ఇక్కడికి వచ్చిన తర్వాత టైం కేటాయిస్తే మనం క్లుప్తంగా అయితే తెలుసుకోవచ్చు. పది నిమిషాల వీడియోలో మొత్తం చరిత్ర అయితే చెప్పడం కుదరని పని, కానీ కొన్ని విషయాలు మాత్రం మీ దృష్టికి తీసుకురావాలనుకుంటున్నాను. పంతొమ్మిది వందల ఇరవై ఆరులో సూరపరాజు వెంకటరామయ్య అనే స్థానిక పాఠశాల ఉపాధ్యాయుడు ఒక పురాతన స్తంభాన్ని చూసి మద్రాస్ ప్రెసిడెన్సీ ప్రభుత్వానికి తెలియజేశాడు. అప్పుడు మద్రాసు పురావస్తు శాఖలో తెలుగు శాసనాల విభాగంలో పనిచేసే శ్రీ సరస్వతి ఈ స్థలాన్ని దర్శించి దీన్ని పురావస్తు స్థలంగా పరిగణించే అవకాశాలు హెచ్చుగా ఉన్నట్లు గుర్తించడం జరిగింది. అంటే అప్పటికి నాగార్జున సాగర్ నిర్మాణం జరుపుకోలేదు. ఇవన్నీ చూసేవన్నీ కూడా ఈ తవ్వకాల్లో బయటపడిన చరిత్ర మొత్తం ఇవన్నీ కూడా మనం ఏవైతే చూస్తున్నామో బౌద్ధ హిందూ మతాలకు సంబంధించిన అనేకమైన చరిత్ర ఆనవాళ్ళు వివరాలతో సహా మనం ఇక్కడైతే చూడొచ్చు. ఇందులో రామాయణ మహాభారతాలు ఉంటాయి, మన సంస్కృతి సాంప్రదాయాలు ఉంటాయి. సుప్రసిద్ధ బౌద్ధ దార్శనికుడిగా చెప్పబడే ఆచార్య నాగార్జునుడి పేరు మీద వెలసినది ఈ నాగార్జున కొండ. దీనిని శాతవాహన చక్రవర్తి యజ్ఞశ్రీ శాతకర్ణి, గౌతమపుత్ర శాతకర్ణి నాగార్జునుని కొరకు ఈ పర్వతంపై మహాచైతన్య విహారాలను నిర్మించాడని ఇతిహాసం తెలియజేస్తుంది.
Nagarjunakonda లో మహాయాన బౌద్ధం, హిందూ మతం సంబంధించిన ఆలయ అవశేషాలు ఇక్కడ మనం చూడొచ్చు. ఈ స్థలం బౌద్ధ క్షేత్రంలో అత్యంత విలువైంది. ఇక్కడి బౌద్ధ విశ్వవిద్యాలయాలు, ఆరామాల్లో చదువుకోవడానికి చైనా, గాంధార, బెంగాల్, శ్రీలంకల నుంచి విద్యార్థులు వచ్చేవారు. ఇప్పుడు మనం ఇవన్నీ చూసే అన్నీ కూడా మనం చిన్నప్పుడు పాఠాల్లో చూసేవాళ్ళం. అంటే పాఠ్యపుస్తకాల్లో రాతి యుగంలో మనుషులు ఈ రకంగా ఆయుధాలను వాడేవారు అని, ఈ రకంగా జీవించేవారని మనం చూసాము. కానీ వాటి ఆధారాలన్నీ కూడా మనం ఇక్కడ నేరుగా చూసే అవకాశం అయితే మనకు దక్కుతుంది. ఇక్కడ తొలి పరిశోధన ఫ్రెంచ్ పురాతత్వ శాస్త్రవేత్త గేబ్రియల్ జోవియో డూబ్రియల్ ఆధ్వర్యంలో పంతొమ్మిది వందల ఇరవై ఆరులో జరిగింది. ప్రణాళికాబద్ధంగా తవ్వకాలు ఆంగ్ల పురాతత్వవేత్త ఏహెచ్ అగ్లహర్ట్స్ ఆధ్వర్యంలో పంతొమ్మిది వందల ఇరవై ఏడు నుంచి ముప్పై ఒకటి వరకు జరిగాయి. చాలా బౌద్ధ స్తూపాలు, చైతన్య అవశేషాలు, ఇతర స్మారకాలు, శిల్పాలు ఇక్కడైతే వెలికితీయడం జరిగింది. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో టిఎన్ రామచంద్రన్ ఆధ్వర్యంలో ఇంకొకసారి తవ్వకాలు జరిగాయి. ఇంకొన్ని స్మారకాలు కనుగొనడం జరిగింది. కానీ పంతొమ్మిది వందల యాభై నాలుగులో నాగార్జున సాగర్ ఆనకట్ట ప్రతిపాదించడంతో ఈ ప్రాంతం నీరు మునిగే అవకాశాలు ఉన్నందున ఆర్ సుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలో పెద్ద స్థాయి తవ్వకాలు జరిగాయి. ఇవి పంతొమ్మిది వందల యాభై నాలుగు నుంచి అరవై కాలంలో జరిగాయి. తొలి రాతి యుగం నుంచి పదహారవ శతాబ్దం వరకు సంబంధించిన చాలా అవశేషాలు ఇక్కడ కనపడ్డాయి. పద్నాలుగు పెద్ద అవశేషాలు కొండపైకి అమర్చారు. ప్రదర్శనశాలను ఏర్పాటు చేశారు. ఇక్కడ దొరికిన శిల్పాలు కొన్ని ఢిల్లీ, చెన్నై, కోల్కతా, ప్యారిస్, న్యూయార్క్ నగరాల్లోని మ్యూజియాల్లో ప్రదర్శించడం జరుగుతుంది. ఇక్కడ మనం వీడియోలో నాగార్జున కొండ ఆ వ్యాలీ మొత్తం ఏ రకంగా ఉంది, ఇదంతా కూడా ప్రస్తుతం నీటిలో మునిగిపోయింది, గతంలో ఏ రకంగా ఉంది అనేది మనం ఇక్కడ నమూనానైతే మనం చూడొచ్చు. ఇదంతా కూడా నాగార్జున సాగర్ డ్యాంలో భాగంగా నీటి మునగడం అయితే జరిగింది. ఇవన్నీ కూడా గతంలో అంటే ఇక్కడ పెద్దగా చూపించి సరౌండింగ్ అంతా కూడా చిన్న చిన్నగా పార్ట్ల కింద అయితే, అంటే మనం ఈ రకంగా చిన్న చిన్న పార్ట్ల కింద ఇక్కడ చూసి ఇది ఏ లొకేషన్లో ఉందని చెప్పి మళ్ళీ పెద్దదాన్ని ఆ నమూనా ఏదైతే ఉందో పెద్ద నమూనా అందులో కూడా మనం చూడొచ్చు. చాలా వివరంగా అయితే మనకి ఇక్కడ ప్రదర్శనశాలలో అయితే ఏర్పాటు చేయడం అయితే జరిగింది. నాగులు, యక్షులు మొదలైన ప్రాచీనాంధ్ర జాతులు ఈ ప్రాంతంలో నివసించేవారు. ప్రాచీన శాసనాల్లో ఈ ప్రాంతం పేరు శ్రీపర్వతం. ఈ లోయ శాతవాహన రాజ్యంలో ఉండేది. ఈ ప్రాంతం శాతవాహన రాజుల ఉపరాజధాని కూడా. వీరిలో చివరివాడైన యజ్ఞశ్రీ శాతకర్ణి నాగార్జునాచార్యుని కొరకు శ్రీపర్వతం పైన మహాచైతన్య విహారాలను నిర్మించడం జరిగింది.
ఇక్ష్వాకులు ఇక్కడ శాతవాహనుల సామంతులుగా ఉండేవారు. వీరిలో వశిష్ఠపుత్ర శ్రీ చతమూలుడు నాలుగో పులోమావిపై విజయాన్ని సాధించి స్వతంత్ర రాజ్యాన్ని స్థాపించాడు. ఈ ప్రాంతంలో విజయపురి అనే పేరుతో నగరాన్ని నిర్మించి తమ రాజధానిగా చేసుకున్నాడు. నలుగురు ప్రముఖ ఇక్ష్వాకులలో శ్రీ చతమూలుడు అశ్వమేధ యాగం చేశాడు. ఇక్ష్వాకుల కాలంలో శ్రీ పర్వతం విజయపురిగా సామాన్య శకం రెండు వందల నుంచి మూడు వందల వరకు మహోజ్వలంగా విరసిల్లింది. ఇక్ష్వాకుల తర్వాత ఈ ప్రాంతాన్ని పల్లవులు ఏలినారు. ప్రాచీన పల్లవుల్లో ఆద్యుడైన సింహవర్మ తన ప్రత్యర్థులైన కదంబులకు సాయం చేశారనే నెపంతో ఇక్ష్వాకుల వంశాన్ని తుదముట్టించి బౌద్ధ క్షేత్రాలని విజయపూర్ని ధ్వంసం చేశాడు. తరువాత కాలంలో కర్ణాటకలోని కదంబ వంశస్థాపకుడైన మయూర శర్మ ఈ పర్వతాన్ని ఆక్రమించి స్థావరంగా చేసుకుని బృహద్భానులను జయించి పల్లవులతో యుద్ధం చేశాడు. తర్వాత పల్లవులతో సంధి చేసుకుని ఈ పర్వతాన్ని వదిలి వెళ్ళాడు. ఈ ప్రాంతంలో తర్వాత విష్ణుకుండినీలు స్వతంత్ర రాజ్యాన్ని స్థాపించి సామాన్య శకం మూడు వందల డెబ్బై నుంచి ఐదు వందల డెబ్బై వరకు పాలించారు. వీరి కులదైవమైన శ్రీ పర్వతస్వామి అనే బౌద్ధ దేవుడు. వీరు విష్ణుమూర్తి యొక్క తొమ్మిదవ అవతారంగా బౌద్ధ దేవుణ్ణి ఆరాధించేవాళ్ళు. కొంతకాలం తర్వాత ఈ ప్రాంతం కాకతీయుల పాలనలోకి వచ్చింది. కాకతీయుల పాలనలో హనుమకొండలో శివాలయాన్ని నిర్మించారు. కాకతీయుల పాలన అనంతరం ఈ ప్రాంతం కొంతకాలం పాటు ఢిల్లీ సుల్తానుల పాలనలో కూడా ఉంది. కొండవీడును రాజధానిగా పాలించిన రెడ్డి రాజులు కాలంలో ఈ ప్రాంతంలో నాగార్జునగిరి దుర్గాన్ని నిర్మించి వారి రాజ్యానికి చెందిన సైనిక స్థావరాల్లో దక్షిణ దుర్గంగా ఉంచారు. తర్వాత గజపతులు నాగార్జున కొండని వశపరుచుకుని వారి ప్రతినిధిని ఉంచారు. పురుషోత్తమ గజపతి రాజు కాలంలో ఈ ప్రాంతం అతని ప్రతినిధి శ్రీనాథ రాజసింగరాయ మహాపాత్రుని ఆధీనంలో ఉంది. వీరు పద్నాలుగు వందల పదమూడులో ఇక్కడ నాగేశ్వరలింగం ప్రతిష్ఠించారు. సామాన్య శకం పదిహేను వందల పదమూడు నుంచి పదిహేను వందల పంతొమ్మిది వరకు శ్రీకృష్ణదేవరాయలు కళింగ దండయాత్ర జరిగింది. ఉదయగిరిలో మొదలైన ఈ దండయాత్ర కందుకూరు, వినుకొండ, అద్దంకి, కౌతారం, తంగేడ, నాగార్జునకొండ, బెల్లంకొండ వరకు సాగింది. రాయలు గజపతుల సైనిక స్థావరాన్ని నిర్మూలించి వశం చేసుకున్నాడు. నాగార్జునకొండలో అయ్యలయ్య, వీరభద్రయ్య అనే సైనాధిపతుల్ని ఉంచారు. వీరు నాగార్జునకొండని రాజకీయ పాలనా కేంద్రంగా చేశారు. నాగార్జునకొండ పేరు మొదటిసారిగా వీరి శాసనాల్లోనే కనిపిస్తుంది. పదిహేను వందల అరవై ఐదు తాళిలకోట యుద్ధంలో విజయనగర సామ్రాజ్యం పతనం తర్వాత ఈ దుర్గం గోల్కొండ నవాబుల ఆధీనంలోకి వెళ్ళిపోయింది.
చివరి కుతుబ్ షాహీ ప్రభువులు శాసనాల ప్రకారం Nagarjunakonda దుర్గాన్ని నేటి కడప జిల్లాలోని పుష్పగిరి పీఠానికి అగ్రహారంగా ఇచ్చారు. అంతేకాకుండా రోమన్, గ్రీక్ రాజ్యాలతో కూడా ఇక్కడి నుంచి వ్యాపార సంబంధాలు ఉండేవి అనేవి ఇక్కడ దొరికిన ఆధారాల ప్రకారం తెలుస్తుంది. బుద్ధిని దంతము, అదేవిధంగా కంఠహారం కూడా ఇక్కడ మ్యూజియంలో ప్రత్యేక ఆకర్షణ. విద్యార్థులకి, యువతకి, పెద్దవాళ్ళకి అందరికీ కూడా మనం ఎక్కడో పాఠ్యపుస్తకంలో చదవడం కాదు, నేరుగా మనం చదువుకున్న చూడటాకే ఇక్కడ అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి ఖచ్చితంగా మనందరం కూడా చూడదగ్గ ప్రాంతం Nagarjunakonda. అది పెద్దలు, పిల్లలు అందరూ చూసి ప్రాంతం ఇది. ఇప్పుడైతే నేనైతే ఇక్కడి నుంచి బయలుదేరుతున్నాను. ఖచ్చితంగా ఈ వీడియోలో నాకు అందుబాటులో ఉన్న సమాచారం నాకు తెలిసినంత వరకు నేనైతే చూపించే ప్రయత్నం అయితే చేశాను. ఖచ్చితంగా ఈ వీడియో మీకు నచ్చుతుందని అయితే నేను ఆశిస్తున్నాను. ఖచ్చితంగా వీడియోకి లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, కుదిరితే కామెంట్ కూడా చేయండి. మనందరం కూడా రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం.